హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to TLG studies. మనం ఇప్పుడు ఈ వీడియోలో ఏం తెలుసుకుంటామనంటే టీజీ టెట్కు సంబంధించి భాషాంశాల మీద బిట్స్ అయితే ప్రాక్టీస్ చేసుకోవడం జరుగుతుంది. భాషాంశాలు అంటే మళ్ళీ ఏందో అనుకునేరు, వ్యాకరణాంశాలు. వ్యాకరణాంశాలు అంటే గ్రామర్కు సంబంధించినటువంటి అంశాలను అయితే ఇక్కడ మనము ప్రాక్టీస్ చేసుకోవడము జరుగుతుంది. గ్రామర్కు సంబంధించి ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోలో చెప్తున్నారు ఏంటంటే ఎవరన్నా మర్చిపోతారు కదా అనే ఉద్దేశంతో చెప్పడము జరుగుతుందండి. ఓకే రైట్, వీడియో చూస్తున్నప్పుడే లైక్ చేయండి. మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ అయితే చేయండి. ఓకే, మరి ఇక్కడ ఫస్ట్ ప్రశ్న, హల్లుల జంట అర్ధభేదంతో అవ్యవధానంగా వచ్చే అలంకారము ఏమిటి అని ఇక్కడ చెప్పడము జరిగింది. హల్లుల జంట అర్ధభేదముతో అవ్యవధానంగా వచ్చేటువంటి అలంకారం. ఆప్షన్ ఏ వృత్యానుప్రాసం, ఆప్షన్ బి చేకానుప్రాసం, ఆప్షన్ సి లాటానుప్రాసం, ఆప్షన్ డి యమకం. అంటే అవ్యవధానంగా అని అంటే గ్యాపు లేకుండా అని అర్థం. గ్యాపు లేకుండా వెంట వెంటనే, వెంట వెంటనే అవ్యవధానంగా అంటే వ్యవధానము లేకుండా వెంట వెంటనే వచ్చేటువంటి అలంకారము ఏ అలంకారము అవుతుందని అంటే ఇక్కడ చేకానుప్రాస అలంకారం అవుతుంది. మరి వృత్యానుప్రాసం అని అంటే ఏంది? వృత్యానుప్రాసం అని అంటే ఏంది? ఒక హల్లు లేదా అనేకమైనటువంటి హల్లులు, ఒక హల్లు లేదా అనేకమైనటువంటి హల్లులు పలుమార్లు ఆవృతమైనట్లయితే అది వృత్యానుప్రాస అలంకారం. అర్ధభేదము కలిగినటువంటి హల్లుల జంట వ్యవధానం లేకుండా వెంట వెంటనే వచ్చినట్లయితే అది చేకానుప్రాస అలంకారం. అర్ధభేదము కాకుండా పదాలు తాత్పర్య భేదంతో ప్రయోగించినట్లయితే అది లాటానుప్రాస అలంకారం. ఆ హల్లుల జంట అర్ధభేదంతో వ్యవధానంగా కొంత గ్యాప్ తోడ వచ్చేటువంటి అలంకారం ఏ అలంకారం అయితే యమకాలంకారము. ఇక్కడ అవ్యవధానంగా అంటే వ్యవధానం లేకుండా వెంట వెంటనే వచ్చేటువంటి అలంకారం ఏమిటి అని అంటే చేకానుప్రాస అలంకారం is the correct answer. ఇవి కాకుండా అంత్యానుప్రాస అలంకారం ఉంటుంది. చివర్లో ప్రాస చెప్తే అంత్యానుప్రాస అలంకారం. ముక్తపదగ్రస్త అలంకారం అంటారు. అంటే ముక్తము అని అంటే విడిచిన, గ్రస్తము అంటే గ్రహించిన, అంటే విడిచిన పదాన్ని గ్రహించి చెప్పేటువంటి అలంకారము ముక్త పదగ్రస్త అలంకారం. ఇప్పుడు పద్యం అన్నప్పుడు నాలుగు పాదాలు ఉంటాయి, నాలుగు పాదాలు ఉంటాయి, ఇట్లా నాలుగు పాదాలు ఉంటాయి. మొదటి పాదము చివర విడిచినటువంటి పదము, రెండో పాదము మొదట, రెండో పాదము చివర విడిచినటువంటి పదము, మూడో పాదము మొదట, మూడో పాదము చివర విడిచినటువంటి పదము, నాలుగో పాదము మొదట గ్రహించి చెప్పినట్లయితే, ఇట్లా గ్రహించి చెప్పినట్లయితే ఆ అలంకారాన్ని ఏమంటాము అనంటే ముక్త పదగ్రస్త అలంకారము అని అంటాం.
అంటే ఇక్కడ విడిచాలి, ఇక్కడ గ్రహించాలి, ఇక్కడ విడవాలి, ఇక్కడ గ్రహించాలి, ఇక్కడ విడవాలి, ఇక్కడ గ్రహించాలి. పాత సినిమాలో మనకు ఒక పాట ఉంటది, గోదావరి గట్టు ఉంది, గట్టు మీద చెట్టు ఉంది, చెట్టు మీద పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది అని అన్నాం. అందులో ముక్తపదగ్రస్త అలంకారం ఉంటది. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగి చినకయ్యింది, చినికే చిటపడ తాకే నేల, చిలకలు వాలే చెట్టయ్యింది, రాచిలక నువ్వే కావాలి, నా రాచిలక నువ్వే కావాలి అని అంటాం. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది అనేటువంటి పాట ఉంది కదా, అందులో ఉన్నటువంటి అలంకారం కూడా ముక్తపదగ్రస్త అలంకారమే. రింగురింగు బిల్ల రూపాయి దండ, దండ కాదురా దామర మొగ్గ, మొగ్గ కాదురా మోదుగు నీడ, నీడ కాదురా నిమ్మల బావి, బావి కాదురా బచ్చలి కూర, కూర కాదురా కుమ్మరి వాము, వాము కాదురా బాపని మీసం, మీసము కాదురా మిరాల పొడి. ఇందులో ఉన్నటువంటి అలంకారం కూడా ఏమవుతుందంటే ముక్తపదగ్రస్త అలంకారమే. రింగురింగు బిల్ల రూపాయి దండ, నెక్స్ట్ దండ కాదురా దామర మొగ్గ, మొగ్గ కాదురా మోదుగు నీడ. చూడండి, ఇట్లా సుదతీ నూతన మదన మదనాగతురంగ పూర్ణ మణిమయ సదన సదనామయ గజరదన రథ నాగేంద్ర నిభకీర్తి రస నరసింహ రథ నాగేంద్ర నిభకీర్తి రస నరసింహ. ఇది మరి ఇక్కడ ముక్తపదగ్రస్త అలంకారము అని అంటే పదాన్ని విడిచి, అంటే ఇక్కడ విడిచినటువంటి పదాన్ని గ్రహించి చెప్పడమే ఏమవుతుంది అని అంటే ముక్తపదగ్రస్త అలంకారం అవుతుంది. ఇప్పుడు నీకు ఇక్కడ 6 అలంకారాలని చెప్పడం జరిగింది. వృత్యానుప్రాస అలంకారము, చేకానుప్రాస అలంకారము, లాటానుప్రాస అలంకారము, అంచానుప్రాస అలంకారము, ముక్తపదగ్రస్త అలంకారము, అదేవిధంగా యమకాలంకారము చెప్పడము జరిగింది. ఈ 6 అలంకారాలు శబ్దాలంకారాలు. ఇక్కడ ఒకటే ప్రశ్న వచ్చిందండి. ఈ ప్రశ్నను ఆధారంగా చేసుకొని 6 అలంకారాలు చెప్పిన అంటే దాదాపు ఒక 20-30 బిట్లు కవర్ అయ్యే విధంగా ఇక్కడ మనము చెప్పుకోవడము జరిగిందండి. కాకి కాకిల కోకు కాకి కోకిల కాదు కదా అని అన్నాం, అది వృత్యానుప్రాస అలంకారం. అరటి తొక్క తొక్క రాదు, చేకానుప్రాస అలంకారం. తమ్మునికి చెప్పు చెప్పు తెగకుండా నడవమని, చేకానుప్రాస అలంకారం. చూడండి, నీటిలో పడిన తేలు తేలుతుందా, నిప్పులో పెట్టిన కాలు కాలుతుందా, ఇవన్నీ చేకానుప్రాస అలంకారానికి ఉదాహరణలు. అదే వృత్యానుప్రాస అలంకారము. బాబు జిలేబీ పట్టుకొని డాబా పైకి గబగబా ఎక్కాడు. గట్టు మీది చెట్టు కింద కిట్టు తన రొట్టెను లొట్టలేసుకుంటూ తింటున్నాడు. రత్తమ్మ తన అత్తమ్మకు కొత్త దుత్తతో పాలు తెచ్చి ఇచ్చినది. ఇవన్నీ టెక్స్ట్ బుక్ లో ఉన్నటువంటి ఎగ్జాంపుల్స్ అండి. టెక్స్ట్ బుక్ లో ఉన్నటువంటి ఎగ్జాంపుల్స్ వృత్యానుప్రాస అలంకారానికి సంబంధించి.
అంత్యానుప్రాస అలంకారానికి కొందరికి 2 కాళ్ళు, మరికొందరికి 3 కాళ్ళు, ఉన్న వాళ్ళకి 4 కాళ్ళు. నగారా మోగిందా నయాగర దుమికిందా, ఇది కూడా అంత్యానుప్రాస అలంకారమే. అదేవిధంగా కూలి మస్తుగా దొరుకుతాదని వలస కూలీలో ఉన్నది గొడ్ల డొక్కలు గుంజిన వాన పాములు ఎండిన గుడిసె గిసిరి పోతివా నడుం చుట్టక పోతివా ఎన్నడొస్తవు లేబరి పాలమూరు జాలరి, ఎన్నడొస్తవు లేబరి పాలమూరు జాలరి. ఇది కూడా అంత్యానుప్రాస అలంకారం కిందకే వస్తది. ఓకేనా? రైట్. ఇది శబ్దాలంకారాలకు సంబంధించి. మళ్ళీ ఇక్కడ అర్ధాలంకారాలు వస్తే అక్కడ అన్ని కవర్ చేస్తా అర్ధాలంకారాలు. రైట్. రెండో ప్రశ్న, ఈ కింది వాటిలో విభిన్న సంధిని గుర్తించండి అని అన్నాడు. విభిన్న సంధిని గుర్తించండి అని అన్నప్పుడు జాగ్రత్తగా గమనించాలి. సరసము ప్లస్ మాట, విరసము ప్లస్ వచనము, భయము ప్లస్ పడు, రక్తము ప్లస్ పోటు. సరసము ప్లస్ మాట ఏమవుతుంది అని అంటే సరసపు మాట అవుతుంది. సరసపు మాట సరసంపు మాట అవుతుంది. విరసము ప్లస్ వచనము విరసపు వచనము, విరసపు వచనము విరసంపు వచనము అవుతుంది. భయము ప్లస్ పడు భయపడు అవుతుంది. రక్తము ప్లస్ పోటు రక్తపు పోటు అవుతుంది. ఇక్కడ ఏందనంటే ఏ బి డి ఈ మూడు ఏ సంధికి సంబంధించినటువంటి ఉదాహరణలు అని అంటే పుంపాదేశ సంధికి సంబంధించినటువంటి ఉదాహరణలు. పుంపాదేశి ఈ భయము ప్లస్ పడు భయపడు అనేటువంటిది ఏ సంధి అని అంటే ఇది పడ్వాది సంధి. మరే ఈ పుంపాదేశ సంధి సూత్రం ఏంది అని అంటే కర్మధారయమునందు మువర్ణమునకు పుంపులగు. కర్మధారయం అని అంటే ఏంది? విశేష విశేషణాలతో కూడుకున్నటువంటి దానికే కర్మధారయం అని పేరు. ఇప్పుడు మాట సరసము, ఇది కర్మధారయం అవుతుందా కాదా చూడాలని అంటే మాటలు చాలా ఉంటాయి, అందులోకెళ్ళి సరసమైనటువంటి మాటను బయటికి తీసిన అంటే ఇదేమో విశేషణము, ఇదేమో విశేష్యము. విశేషము విశేషణం ఉంది కాబట్టి కర్మధారయము. ఈ కర్మధారయంలో మువర్ణం వచ్చింది కాబట్టి మువర్ణం ప్లేస్ లో ఏమొస్తుంది అంటే పువ్వు గాని సున్నా పువ్వు గాని వస్తే ఆ సంధిని ఏమంటామనంటే పుంపాదేశ సంధి అని అంటాము.
ఇది కూడా విరసము ప్లస్ వచనం, ఇది కూడా కర్మధారయం అవుతుంది. కర్మధారయమునందు మువర్ణమునకు, ఇది మీరు గమనించాలి. కర్మధారయమునందు మువర్ణమునకు చాలా మంది గ్రామర్లు చెప్తా ఉన్నారు కానీ ఒక క్లారిటీ లేకుండా గ్రామర్స్ అనేటువంటిది చెప్తా ఉన్నారు. అసలు కర్మధారయం అంటే కూడా తెలవకుండానే గ్రామర్లు అనేటువంటివి నడుస్తా ఉన్నాయి. ఓకేనా? రైట్. చాలా వరకు అవగాహన లేకుండా గ్రామర్ అయినా కానీ టెక్స్ట్ బుక్లు అయినా కానీ ఒక అవగాహన లేకుండా గుడ్డెద్దు చేలబడ్డట్టుగా ఏదో నడుస్తున్నది అని అంటే నడుస్తున్నది, ఏదో వీడియో పెట్టినామా అంటే పెట్టినామా అన్నట్టుగానే ఉన్నది. Okay right. భయము ప్లస్ పడి, ఇది పడ్వాది సంధి. పడ్వాదులు పరమైనప్పుడు వచ్చేటువంటి సంధి పడ్వాది సంధి. ఈ రక్తము ప్లస్ పోటు, పోటులు చాలా ఉంటాయి, అందులో రక్తపోటు, ఇది విశేషణము విశేషము. కాబట్టి కర్మధారయమునందు మువర్ణమునకు పుంపులైనాయి కాబట్టి ఇది ఏ సంధి అవుతుందంటే పుంపాదేశ సంధి. ఇక్కడ ఆన్సర్ ఏంది? ఈ కింది వానిలో విభిన్న సంధిని గుర్తించండి అని అన్నాడు కాబట్టి ఇది పడ్వాది సంధికి సంబంధించినటువంటి ఉదాహరణ, ఇది విభిన్న సంధిగా మనము చెప్పుకోవచ్చు. రైట్. తర్వాత ప్రథమేతర విభక్తి శత్రర్థక సువర్ణకములందున్న ఉకారమునకు సంధి. ఆప్షన్ ఏ నిత్యముగానగు, ఆప్షన్ బి వైకల్పికముగానగు, ఆప్షన్ సి బహుళకముగానగు, ఆప్షన్ డి నిషేధముగానగు. ఇక్కడ నిత్యము, వైకల్పికము, బహుళము, నిషేధం, ఈ నాలుగిటిని ఏమంటారు అని అంటే బహుళము అని అంటారు. బహుళము అనేటువంటిది నాలుగు విధాలు. ఒకటి నిత్యము, రెండు నిషేధము, మూడు వైకల్పికము, నాలుగు అన్య విధము. అంటే ఇక్కడ అత్తునకు సంధి బహుళంబుగానగు అని అంటారు. బహుళము అని అంటే చాలా వరకు అనేక విధాలు అని అనుకుంటారు, కానీ అనేక విధాలు కాదు ఇవి. అసలు ఈ నిత్యం అంటే ఏంది, వైకల్పికం అంటే ఏంది, బహుళం అంటే ఏంది, నిషేధం అంటే ఏందో తెలవాలి. ఆ బహుళము అనేది నాలుగు విధములు అని మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఒకటి నిత్యము, రెండు నిషేధము, మూడు వైకల్పికము, నాలుగు అన్య విధము. నిత్యము అని అంటే సంధి ఎల్లప్పుడూ జరుగుటను నిత్యము అని అంటారు. సంధి జరగకుండా ఉండుటను నిషేధము అని అంటారు. సంధి జరగకుండా ఉండుటను ఏమంటారు అని అంటే నిషేధము అని అంటారు. సంధి ఒక మారు జరుగుట, ఒక మారు జరగకుండా ఉండుటను ఏమంటారు అని అంటే వైకల్పికము అంటారు. ఈ వైకల్పికానికే ఇంకొక పేరు ఏం పేరు అని అంటే విభాష అనేటువంటి పేరు కూడా ఈ వైకల్పికానికి ఉన్నది.
అన్య విధము అని అంటే సంధి మనం అనుకున్నటువంటి విధంగా కాకుండా వేరే విధంగా జరగడాన్ని ఏమంటారు అని అంటే అన్య విధము అని అనడము జరుగుతుంది. రైట్. ఇక్కడ ప్రథమేతర విభక్తి శత్రర్థక సువర్ణకములందున్న ఉకారమునకు సంధి అని అన్నాడు. కానీ నిత్యముగాను, వైకల్పికముగాను, బహుళకముగాను, నిషేధముగాను. ఆన్సర్ వచ్చేసి ఏంటంటే వైకల్పికముగాను అనేటువంటిది ఇక్కడ అవుతుంది. రైట్, నెక్స్ట్ పోదాం. ఈ కింది వాణిలో సరైన దానిని గుర్తించండి. ఈ కింది వాణిలో సరైన దాన్ని గుర్తించండి. ఆప్షన్ 1 వర్తమాన కాలిక సమాపక క్రియ శత్రర్థకం, భూతకాలిక అసమాపక క్రియ క్వార్థకం, వర్తమాన కాలిక అసమాపక క్రియ శత్రర్థకం, భవిష్యత్తు కాలిక అసమాపక క్రియ అప్యర్థకము. ఇక్కడ చూసినట్లయితే మరి ఇక్కడ వర్తమాన కాలిక సమాపక క్రియను శత్రార్థకము అన్నారు. దేన్నంటారు అని అంటే అసమాపక క్రియను శత్రార్థకము అంటారు. భూతకాలిక అసమాపక క్రియను క్వార్థకం అంటారు. ఇది రైటే, ఇది రాంగు. వర్తమాన కాలిక అసమాపక క్రియను శత్రార్థకం అంటారు, ఇది రైటే. భవిష్యత్తు కాలిక అసమాపక క్రియను అప్యర్థకము అనరు. ఏమంటారు దీన్ని? చేదర్థకము అంటారు. చేదర్థకము అంటారు. వర్తమాన కాలిక సమాపక క్రియ అనేటువంటి దాన్ని శత్రార్థకము అనరు. ఓకే, అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసేసి 2, 3 మాత్రమే సరైనటువంటివి. కాబట్టి ఇక్కడ ఆప్షన్స్ లోకి వెళ్దాం. ఆప్షన్స్ లోకి వెళ్తే ఏముందో ఒకసారి చూద్దాం. ఏ 1 సరైనది, బి 2, 3 సరైనవి, సి 2, 3, 4 సరైనవి, డి 1, 2, 3 సరైనవి. ఆన్సర్ వచ్చేసేసి మనకు 2, 3 is the correct answer. అంటే 2, 3 సరైనవి అంటే బి is the correct ఆన్సర్గా మనము చెప్పొచ్చు. ఓకేనా? రైట్. తర్వాత ప్రశ్న చూద్దాం. ఈ కింది వాణిలో వాక్యేతర శబ్దాపేక్ష ప్రశ్నార్థక వాక్యాన్ని గుర్తించండి అని అన్నాడు. అసలు ఇక్కడ ప్రశ్నార్థక వాక్యము అనేటువంటిది చూసినట్లయితే ఏ భాషలో అయినా 3 రకాలు, ఏ భాషలో అయినా 3 రకాలు ప్రశ్నార్థక వాక్యాలు. ఒకటి వాక్యాంత శబ్దాపేక్ష ప్రశ్నలు, 2 వాక్యేతర శబ్దాపేక్ష ప్రశ్నలు, వాక్యాంత శబ్దాపేక్ష ప్రశ్నలు, వాక్యేతర శబ్దాపేక్ష ప్రశ్నలు, అదేవిధంగా విషయ నిర్ధారక ప్రశ్నలు, విషయ నిర్ధారక ప్రశ్నలు. ఏ భాషలోనైనా ప్రశ్నార్థక వాక్యాలు మూడు రకాలు. ఒకటి వాక్యాంత శబ్దాపేక్ష ప్రశ్నలు, వాక్యేతర శబ్దాపేక్ష ప్రశ్నలు, విషయ నిర్ధారక ప్రశ్నలు. వాక్యాంత శబ్దాపేక్ష ప్రశ్నలు అని అంటే ఏంటంటే వాక్యం యొక్క చివర్లో, ప్రశ్న యొక్క చివర్లో ఆ అనేటువంటి అక్షరం ఉంటే దాన్ని వాక్యాంత శబ్దాపేక్ష ప్రశ్నలు అని అంటారు. వాక్యేతర శబ్దాపేక్ష ప్రశ్నలు అని అంటే ఎందుకు, ఏమిటి, ఎలా, ఎందుకు, ఏమిటి, ఎలా, ఎప్పుడు, ఎప్పుడు, ఎక్కడ, ఎక్కడ అంటే WH తో సంబంధించినటువంటి, WH తో కూడుకున్నటువంటి పదాలు వాక్యేతర శబ్దాపేక్ష ప్రశ్నలు. అంటే ప్రశ్నార్థక వాక్యాలలో ఎందుకు కానీ, ఏమిటి కానీ, ఎలా కానీ, ఎప్పుడు కానీ, ఎక్కడ కానీ కనపడ్డది అని అంటే అది వాక్యేతర శబ్దాపేక్ష ప్రశ్నలు. విషయ నిర్ధారక ప్రశ్నలు అని అంటే ఆ ప్రశ్నలలో కదు గాని కథ గాని చేరినట్లయితే దాన్ని విషయ నిర్ధారక ప్రశ్నలు అని అంటారు. ఇక్కడ చూద్దాం మరి. ఈ కింది వానిలో వాక్యేతర శబ్దాపేక్ష ప్రశ్న అని అన్నాడు. వాక్యేతర శబ్దాపేక్ష ప్రశ్న. ఆప్షన్ ఏ భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉందా అని అన్నాడు. చివర్లో ఆ ఉంది కాబట్టి ఇది వాక్యాంత శబ్దాపేక్ష ప్రశ్న, కాబట్టి ఇది ఆన్సరు కాదు. ఆమె ఎందుకు నవ్వుతుంది, ఇక్కడ ఎందుకు అనేటువంటిది ఉన్నది కాబట్టి ఇది వాక్యేతర శబ్దాపేక్ష ప్రశ్న అవుతుంది. ఆ అమ్మాయి మంచిదే కదూ అని అంటే ఇది విషయ నిర్ధారక ప్రశ్న. నేను చెప్పిన ప్రశ్న వచ్చిందా, ఆ ఉంది కాబట్టి ఇది కూడా ఏమైతుంది అని అంటే వాక్యాంత శబ్దాపేక్ష ప్రశ్న అవుతుంది. గద్దరు నృత్యం చేస్తాడు కదూ అని అన్నా. గద్దరు నృత్యము చేస్తాడు కదూ అని అంటే ఇది కూడా ఏమవుతుంది అని అంటే విషయాన్ని నిర్ధారించుకోవడం అనమాట. కదూ కదా అనేటువంటిది. నేను చెప్పిన ప్రశ్నే వచ్చింది కదా, నేను చెప్పినటువంటి బిట్సే వచ్చినాయి కదా, నువ్వు ఎప్పుడు వస్తావు, నువ్వు ఎందుకు నవ్వుతున్నావు, ఆమె ఎందుకు వచ్చింది, ఆమె ఎక్కడుంది, నువ్వు ఎలా వచ్చావు, ఇవేమైతాయి? వాక్యేతర శబ్దాపేక్ష ప్రశ్నలు అవుతాయి. వాక్యం యొక్క చివర్లో ఆ అనేటువంటి అక్షరం ఉంటేనేమో అది వాక్యాంత శబ్దాపేక్ష ప్రశ్నలు. ఏ భాషలోనైనా ప్రశ్నార్థక వాక్యాలు మూడు రకాలే. ఓకేనా? రైట్. తర్వాత చూసినట్లయితే కేతనము అనేటువంటి పదానికి పర్యాయ పదాలు అని అన్నాడు. కేతనం ఆప్షన్ ఏ పతాకము, జెండా, ధ్వజము, ఇల్లు, గృహము, నిలయము, కేతువు, రాహువు, కేశం, నరకము, నాకము, స్వర్గము. ఆన్సర్ వచ్చేసేసి ఇక్కడ కేతనము అని అంటే జెండా, అంటే పతాకము, జెండా, ధ్వజము. ఆన్సర్ వచ్చేసేసి A is the correct answer. ఇల్లు, గృహము, నిలయము కాదు, కేతువు, రాహువు, కేశము కాదు, నరకము, నాకము, స్వర్గం కాదు. ఆన్సర్ వచ్చేసేసి కేతనం.
ఓకేనా? రైట్. రైట్. వంకరలు తిరిగే పొట్టగలది ఏ పదానికి ఉత్పత్తి? వృకోదరము, వక్రోదరము, కాకోదరము, క్రూరోదరము. వంకరలు తిరిగే పొట్టగలది ఏ పదానికి ఉత్పత్తి? ఇక్కడ ఆన్సర్ వచ్చేసేసేసి ఆప్షన్ ఏ వృకోదరము అని అన్నాడు. వక్రోదరము, కాకోదరము, క్రూరోదరము. ఆన్సర్ వచ్చేసేసేసి కాకోదరము is the correct answer. కాకోదరం is the correct answer. ఓకేనా? రైట్. మాంసాన్ని కోరేది అని అర్థం వచ్చే పదాన్ని గుర్తించండి. ఆప్షన్ ఏ ద్వాంక్షము, ఆప్షన్ బి మాంసాహారి, ఆప్షన్ సి సాంక్షము, ఆప్షన్ డి బాంక్ష్వము. ఆన్సర్ వచ్చేసేసి మాంసాన్ని కోరేది అని అంటే ఇక్కడ ద్వాంక్షము is the correct answer. ఓ ద్వాంక్షమా అని రాస్తాడు. ఏ దాంట్లో? వాయసము అనేటువంటి పాఠ్యాంశంలో. ఈ వాయసము అనేటువంటి పాఠ్యాంశాన్ని రాసింది ఎవరు అని అంటే మామిళ్ళ రామాగౌడ్. మామిళ్ళ రామాగౌడ్ యొక్క రచనలు నరక గౌశక, నరక గౌశక, నరసింహ శతకము, రసతరంగిణి, కవి గౌడప్ప శతకము, గౌడ ప్రబోధము, శబరీమాత శతకము, కవితా సుధాలహరి. ఈయన యొక్క బిరుదులు మసుక, మధుర కవి, సుకవి సుధాకర, కవి కోకిల. తెలంగాణ కవి కోకిలలో వేముగంటి నరసింహాచార్యులతో పాటు మామిళ్ళ రామాగౌడు కూడా తెలంగాణ కవి కోకిల. ఓకేనా? రైట్. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ద్వాంశం is the correct answer. Right. బంగారము అనేటువంటి పదానికి, వికృతి చెప్పండి అని అన్నాడు. ఆప్షన్ ఏ పసిడి, ఆప్షన్ బి సింగారము, ఆప్షన్ సి భృంగారము, ఆప్షన్ డి సువర్ణము. ఆన్సర్ వచ్చేసేసి బంగారము అనేటువంటి పదానికి వికృతి భృంగారము. అందరు చాలా వరకు ఏమనుకుంటారు, ఈ భృంగారము అనేటువంటిదే భృంగారము, బంగారము అనేటువంటి పదానికి వికృతి భృంగారము, భృంగారము బంగారము. అసలు ప్రకృతి అనాలి. అసలు బంగారం అనేటువంటి పదానికి ప్రకృతి భృంగారము, అది బంగారము వికృతి. ఓకే రైట్. ప్రకృతి వికృతులకు సంబంధించి రాణి శంకరమ్మకు రాయబాగీన్ అనేటువంటి బిరుదు ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరు? ఆప్షన్ ఏ మొఘలాయి పాలకులు, ఆప్షన్ బి నిజాం పాలకుడు, option C Mohammed bin Tughlaq, option D Bahmani పాలకుడు. ఆన్సర్ వచ్చేసేసి నిజాం పాలకుడు is the correct answer. Nizam పాలకుడు ఇచ్చాడు అని అన్నారు, కానీ ఏ పాలకుడు ఇచ్చాడు అనేటువంటిది మనకు పాఠ్యాంశంలో లేదు. ఓకేనా? మేఘుడు అంబుదికి పోయి జలాన్ని తెస్తాడు, లోకోపకర్తలకు ఇది సహజ గుణం అనే వాక్యంలోని అలంకారము. ఆప్షన్ ఏ వ్యాజస్తుతి, ఆప్షన్ బి అర్ధంతరన్యాసం, ఆప్షన్ సి ఉత్ప్రేక్ష, ఆప్షన్ డి దృష్టాంత. ఆన్సర్ వచ్చేసేసి అర్ధంతరన్యాసం is the correct answer. Option A వ్యాజస్తుతి, option B అర్ధంతరన్యాసం, option C ఉత్ప్రేక్ష, ఆప్షన్ డి దృష్టాంతము. ఆన్సర్ వచ్చేసి అర్ధాంతరన్యాసం. ఆ అర్ధాంతరన్యాసం అంటే ఏం లేదండి, సామాన్య విషయాన్ని విశేష విషయము చేత విశేష విషయము చేత విశేష విషయాన్ని సామాన్య విషయము చేత సమర్థించి చెప్పుటను, విశేష విషయాన్ని సామాన్య విషయం చేత, సామాన్య విషయాన్ని విశేష విషయం చేత సమర్థించి చెప్పుటనే ఏమంటారు అని అంటే అర్ధాంతరన్యాస అలంకారం అంటారు. మేఘుడు అంబుదికి పోయి జలాన్ని తెస్తాడు అనేది విశేష విషయం, లోకోపకర్తలకు ఇది సహజ గుణం అనేటువంటి సామాన్య విషయం. ఈ విశేష విషయాన్ని సామాన్య విషయమైనటువంటి లోకోపకర్తలకు ఇది సహజ గుణం అనేటువంటి దాంతో సమర్థించి చెప్పినాము కాబట్టి ఇది అర్ధాంతరన్యాస అలంకారం. వ్యాజస్తుతి అని అంటే ఏంది? నింద చేత స్తుతి గాని స్తుతి చేత నింద గాని చెప్పబడితే అది వ్యాజస్తుతి అలంకారం. ఉత్ప్రేక్ష అలంకారం అంటే ఏంది? ఉపమాన ధర్మ సామ్యము చేత ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్పుటను ఉత్ప్రేక్ష అంటారు. దృష్టాంతం అంటే ఏంది? ఉపమేయ ఉపమానముల యొక్క బింబ ప్రతిబింబ భావములను, అంటే ఇక ఉపమేయ ఉపమానముల యొక్క వేరు వేరు ధర్మములను బింబ ప్రతిబింబ భావం చేత వర్ణించి చెప్తే అదే దృష్టాంత అలంకారము. ఉత్ప్రేక్ష అలంకారాన్ని ఈజీగా గుర్తుపట్టవచ్చు. ఆ అలంకారం యొక్క వాక్యంలో అన్నట్లు అనేటువంటిది ఉంటది. మండే ఎండ నిప్పుల కొలిమ అన్నట్లు ఉంది, అది ఉత్ప్రేక్ష అలంకారం. దృష్టాంత అలంకారం అని అంటే ఏంటంటే, ఓ రాజా నీవే కీర్తిమంతుడవు, చంద్రుడే కాంతిమంతుడు. రాజు కీర్తిని ప్రసాదించడంలో ఎంత గొప్పవాడు, చంద్రుడు కూడా కాంతిని ప్రసాదించడంలో అంత గొప్పవాడు. రాజు యొక్క ధర్మమైనటువంటి కీర్తి, చంద్రుని యొక్క ధర్మమైనటువంటి కాంతి, ఈ రెండింటిని బింబ ప్రతిబింబ భావం చేత వర్ణించి చెప్పడం చేత దాంట్లో ఉన్నటువంటి అలంకారం ఏమవుతుంది అంటే దృష్టాంత అలంకారము అవుతుంది. ఉత్ప్రేక్ష అంటే ఊహ, ఉపమా అంటే పోలిక, గుర్తుపెట్టుకోండి. అర్ధంతరన్యాస అంటే సామాన్య విషయాన్ని విశేష విషయం చేత, వ్యాజస్తుతి అంటే నింద చేత స్తుతి, స్తుతి చేత నింద చెప్పబడితే అది వ్యాజస్తుతి. ఓ దూదిక బాగుబాగు నా కొరకై నఖముల చేత దంతముల చేత గాయములు పొందితివి కదా అంటారు.
ఓ గంగానికి వివేకము లేదు, ఓ గంగా నీకు వివేకము లేదు, నువ్వు పాపాత్ములకు కూడా స్వర్గాన్ని కలగజేస్తున్నావు అని అంటాడు. ఓ గంగా నీకు వివేకం లేదు అని అంటే అది తిట్టినట్లు కనపడుతుంది, నిందలే కనపడుతుంది, కానీ లోపల స్తుతి ఉంది. పాపాత్ములకు కూడా స్వర్గాన్ని కలగజేస్తున్నావు అని అంటే స్తుతి లెక్క కనపడుతుంది, కానీ అందు లోపల నింద ఉంది. అంటే నింద చేత స్తుతి, స్తుతి చేత నింద చెప్పబడితే అది ఏ అలంకారం అవుతుంది అంటే వ్యాజస్తుతి అలంకారం అవుతుంది. ఇక్కడ మేఘుడు అంబుదికి పోయి జలాన్ని తెస్తాడు, లోకోపకర్తలకు ఇది సహజ గుణం అనే వాక్యము ఏ అలంకారం అని అంటే అర్ధాంతర న్యాస అలంకారం. ఓకేనా? రైట్. ఇవి వ్యాకరణాంశాలకు సంబంధించినటువంటి కొన్ని బిట్స్. ఇంకా కొన్ని వ్యాకరణాంశాలకు సంబంధించి తయారు చేస్తున్నాను. ఎందుకంటే ఈ స్లైడ్స్ తయారు చేసుకోవాలంటే ఒక్కొక్క బిట్టుకు 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు పడుతుంది. టైప్ చేయాలి కదా, స్లైడ్స్లలో టైప్ చేయాలి కాబట్టి 5 నిమిషాలు పడుతుంది కంపల్సరీగా. ఒక్కొక్క దానికి 5 నిమిషాలు పడుతుంది కాబట్టి నేను ఒక 20 ప్రశ్నలు తయారు చేయాలని అంటే దానికి ఒక గంట సమయము, ఈ వీడియో రికార్డ్ చేయాలంటే ఒక గంట సమయం, ఒక గంట సమయము అంటే గంట లేదా 2-3 గంటల ఒక వీడియో చేయాలంటే 2-3 గంటల సమయం అనేటువంటిది పడతా ఉన్నది. సమయం అనేటువంటిది వెచ్చించాల్సి అవసరం ఉన్నది కాబట్టి తొందర తొందర చేయండి, తొందర తొందర చేయండి అని అడుగుతున్నారు. కానీ కొంచెం సమయంతో కూడుకున్నటువంటి అంశము కాబట్టి నేను రోజు ఒక వీడియో చొప్పున అయితే మీకు అందజేస్తున్నాను. మీరు చేయాల్సింది ఏం లేదు, నేను పడ్డటువంటి శ్రమకు, నేను పడ్డటువంటి కష్టానికి ఒక లైక్ ఇవ్వాలి అంతే. నేను పడ్డటువంటి ఒక కష్టానికి ఒక thank you చెప్పాలి కమెంట్లో. అదేవిధంగా చాలామందికి షేర్ చేసి సబ్స్క్రైబ్లు పెంచడానికి అవకాశం అయితే కల్పించాలి. ఓకే, అందరికీ wish you all the best.